హలో అండి, ఏంటి ఇంతలా తినేస్తున్నా అనుకుంటున్నారా? చెప్తా గానీ నేనైతే ఇది టేస్ట్ చూసాక అరే ఇన్ని రోజులు ఎందుకు టేస్ట్ చేయలేదా అని చెప్పి feel అయ్యా అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్ళామంటే మా అత్తయ్య గారిని తీసుకుని ఒక ఫ్రైడే మా హస్బెండ్ ఆఫీస్ దగ్గరలో ఉన్న ఒక మాల్కి అయితే వెళ్ళాం అనమాట. దీన్ని మాల్ అనాలో ఇంకేమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. దీని స్ట్రక్చర్ అయితే భలే డిఫరెంట్ గా ఉందండి. ఆ కనిపించే గ్లాస్ లో చూస్తే దాని వెనకాల బిల్డింగ్స్ అన్ని భలే కనిపిస్తున్నాయి. మధ్యలో అంత ఖాళీ ప్లేస్, దాని చుట్టూ చూడండి ఆ చిన్న చిన్న బాక్సులు అన్ని కూడా అపార్ట్మెంట్స్ అనమాట. లోపల ఇలా భలే ఫ్లవర్స్ తో భలే ఉంది అసలు డిజైన్స్ కింద. దీని లోపల అన్ని కూడా ఫుడ్ కోర్ట్స్ అనమాట. ఫుడ్ కోర్ట్స్ చాలా ఉన్నాయి. బయట నుంచి చూస్తే ఓన్లీ ఒక ఫ్లోర్ లాగే కనిపించింది. ఇది అండర్ గ్రౌండ్ లో ఎంత ఉందో చూడండి అసలు అని. పైనేమో ఫుడ్ కోర్ట్స్, కింద అండర్ గ్రౌండ్ లో అన్ని షాపింగ్ మాల్స్, గ్రోసరీ షాప్స్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఇంతకీ నేను ఇక్కడ అంత ఆత్రంగా దేనికోసం వెయిట్ చేస్తున్నానంటే మా హస్బెండ్ ఒక ఫుడ్ ఐటమ్ కోసం చాలా చెప్పారనమాట. అదే చూరోస్. యాక్చువల్ గా అయితే నేను బయట ఫుడ్స్ ఎక్కువ అంత ప్రిఫర్ చేయను, కొత్త ఫుడ్ ని అంత ఎక్కువ టేస్ట్ చేయను అనమాట.
ఈ
చూరోస్ ఏంటో ఇక్కడ చాలా బాగుంటది, ఫేమస్ అని చెప్పారు. ఫేమస్ అంటే ఇంకా జనం కూడా అలానే ఉంటారు కదా, చాలా పెద్ద లైనే ఉంది.
ఉంది.
లైన్ లో ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసి మేము దగ్గరికి వెళ్ళేసరికి ఈవిడేమో గుంత పొంగనాలా ఏమో వేస్తుంది, నేనేమో అవేమో అనుకున్నాను, ఇవి ఇంతకీ మాకు కాదని చెప్పారు.
అవి
మరి మన ఫుడ్ ఏదని చూసే లోపే ఆమె పక్కన వేసేస్తుంది అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నారు. భలే ఈజీగా మన ముందే అన్ని చేసి ఒక్క ఆమె ఫాస్ట్ ఫాస్ట్ గా చేసి ఇచ్చేస్తుంది అనమాట. నేనైతే చాలా ఎక్సైట్మెంట్గా అసలు ఎలా ఉంటుంది, దీనికి అంత హైప్ ఎందుకా అని చెప్పి చూస్తున్నాను. వేడివేడిగా మన ముందే డీప్ ఫ్రై చేసి దాంట్లో చాక్లెట్ సమ్ ఏవో వేసి ఇచ్చారు. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. మా అత్తయ్య గారు కూడా ఇది ఫస్ట్ టైమే తినడం, ఆవిడ ఎక్స్పీరియన్స్ చూడండి.
ఎలా ఉందండి టేస్ట్? ఎలా అనిపిస్తుంది? చెప్పండి.
ఏంటంటే మాకు బాగుంది, రుచిగా ఉంది.
హ్మ్.
ఇందులో ఏముంది లోపల?
లోపల శనగపిండి.
కాదు.